మహిళలకు డ్వాక్రా మహిళలకు పూర్వ వైభ- వైభవం. మార్కెట్లోకి డ్వాక్రా మహిళలు, ఈ కామర్స్ ద్వారా ఉత్పత్తుల విక్రయాలు, మహిళల ఆర్థిక అభివృద్ధికి సర్కారు చర్యలు, విస్తృతమైన మార్కెటింగ్కు ప్రభుత్వ ప్రణాళిక. సో ముఖ్యంగా చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానస పుత్రిక డ్వాక్రాకు పూర్వ వైభవం రానుంది. మహిళల ఆర్థిక అభివృద్ధి, ఆత్మగౌరవానికి, సంక్షేమానికి ఎనలేని ప్రాధాన్యత ఇచ్చి ఆయన ఇప్పుడు మహిళా స్వయం సహాయక సంఘాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా డ్వాక్రా సంఘాలకు ఈ కామర్స్ వైపు మళ్లించేందుకు పటిష్ట కార్యాచరణ అయితే మొదలుపెట్టారన్నమాట ఆయన. ఈ కామర్స్లో డ్వాక్రా మహిళలు ఇప్పటివరకు రాష్ట్ర, జిల్లా స్థాయికి పరిమితమైన డ్వాక్రా మహిళలు కూటమి ప్రభుత్వం ఈ కామర్స్ ద్వారా ప్రపంచాన్ని పరిచయం చేసేందుకు ప్రణాళికలు రూపొందించింది. తమ ఉత్పత్తులను డ్వాక్రా మహిళలు ఇటువంటి అంటే ఇంటి నుంచే ఆన్లైన్ వేదికగా విక్రయించే వెసులుబాటును తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అంటే ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు వినియోగిస్తున్న నేపథ్యంలో ఈ ఫోన్ ఈ ఫోనే వారి వ్యాపార అవకాశం మలుచుకునేలా స్మార్ట్ విధానం తీసుకురానున్నారు. స్మార్ట్ ఫోన్ సాయంతో ఆన్లైన్ వేదికగా డ్వాక్రా మహిళల ఉత్పత్తుల విక్రయానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతోంది. వెబ్ పోర్టల్తో సెర్ఫ్ ఒప్పందం చేసుకోబోతుంది. రాష్ట్ర డ్వాక్రా మహిళలు తమ ఉత్పత్తులు ఆన్లైన్లో విక్రయించేందుకు వెబ్ పోర్టల్తో సెర్ఫ్ ఒప్పందం చేసుకుంటుంది. ఆన్లైన్ విక్రయాలపై అన్ని జిల్లాల్లో గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా మహిళలకు అవగాహన కల్పిస్తారు. డ్వాక్రా మహిళలు తమ ఉత్పత్తులకు ఆన్లైన్లో విక్రయించుకునేందుకు వారికి డిఆర్టీఏ సాంకేతిక సహకారాన్ని అందిస్తుంది. దీంతో డ్వాక్రా మహిళలు ఆన్లైన్ విక్రయాల రంగంలోకి దిగారన్నమాట. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కామర్స్లో ఇరవై ఏడు వేల చిల్లర గ్రామ సమైక్యలు చేరి వ్యాపార అవకాశాలు అయితే అందిపుచ్చుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం యాభై ఐదు కోట్లతో నూట ఇరవై తొమ్మిది సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. సున్నా వడ్డీ రుణాలలో భాగంగా ఒక్కో మహిళా సంఘానికి పది లక్షల రుణం అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో బ్యాంకుల ద్వారా రుణాలు పొందిన డ్వాక్రా మహిళలు ఉపాధి కేంద్రాలను ఏర్పాటు చేసుకుని ప్రత్యేక చర్యలు చేపట్టారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బొమ్మల తయారీ నుంచి వివిధ రకాల ఉత్పత్తులు, టెక్స్టైల్స్ రంగానికి ఒక అవసరమైన శిక్షణ చేపట్టింది. ఇవన్నీ కూడా మహిళలు సొంతంగా అమ్ముకునే విధంగా, వారు చేసుకొని వారే ఇంట్లోంచి ఆన్లైన్లో అమ్ముకునే విధంగా కొత్త వెబ్సైట్తో, అంటే ఏవైతే మనకు ఆన్లైన్ వెబ్సైట్లు ఉంటాయో వాటితో అయితే టైఅప్ అవుతున్నారంట. టైఅప్ అయ్యి సో మహిళలకు అవకాశం అయితే కల్పించి వారు లాభపడే విధంగా చేస్తారంట. సో ఇది మనకు అప్డేటు. ఈ ఈ అవకాశం వదులుకోవద్దని చెప్పేసి చెప్తున్నారు. అందరికీ ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.